జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడమే ధ్యేయంగా మేనిఫెస్టో పెట్టుకున్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలు కసరత్తు చేస్తున్నారని రేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఈవూరు గణేష్ తెలియజేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మోపిదేవి వెంకట హరినాథ్ బాబు ఆధ్వర్యంలో మండలంలోని బెల్లంకొండవారిపాలెం, కోసూరువారిపాలెం గ్రామాలలో ఇంటింటికి ఈవూరు గణేష్ ఆయన సతీమణి ఈవూరు కేశవతితో కలిసి వెళ్లి జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను వివరిస్తూ మోపిదేవి వెంకటరామరావు ప్రోత్సాహంతో ఈ నియోజకవర్గానికి శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని తెలిపారు. నా గెలుపు కోసం వారి కుటుంబం మొత్తం సహకరిస్తుందని వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో వాసుదేవ, ఆముదాల పల్లి సర్పంచ్, గ్రామ పెద్దలు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సరే, అయిపోయిన తర్వాత చూడండి. ముందు ఆ పని అవ్వండి.
అమ్మా అమ్మా ఇక్కడ బెల్లగొండపాలెం మన
లోపల రండి రండి.
లోకల్ నాయకులు రండి.
ముందు బెల్లం
చెప్పమ్మా.